Hi, hello, welcome to Digi Loans. ఈరోజు మన టాపిక్ వచ్చేసి లోన్ foreclosure అండ్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకోవడానికి మన ముందు హయగ్రీవన్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Gopi, how are you?
Fine sir, how about you?
Fine.
Sir, అసలు foreclosure అంటే ఏంటి సార్?
Gopi four Gopi గారు, foreclosure అంటే సపోజ్ మీరు ఒక లోన్ తీసుకున్నారు. కంటిన్యూస్గా లోన్ అంటే ఎలా అంటే ఉంటుందంటే ఈఎంఐ, ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్. అది సే వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు. హోమ్ లోన్ ఉంటే ట్వంటీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ అలా కూడా ఉంటాయి. సో ఇన్ కేస్ సపోజ్ ఒక కస్టమర్ ఉంటారు, అతనికి ఒక పది లక్షల లోన్ తీసుకున్నారు. ఓకే, కట్టుకుంటూ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కట్టేశారు. కట్టిన తర్వాత సపోజ్ ప్ర <clears throat> ఆయన ప్రజెంట్ అవుట్ స్టాండింగ్ అన్న అమౌంట్ వచ్చేసి ఒక ఏడు లక్షల దాకా ఉంది. సో చాలామందికి ఇది క్లోజ్ చేసుకోవచ్చా చేసుకోరాదా అనే డౌట్ ఉంటుంది. కంపల్సరీగా మీ దగ్గర ఎక్సెస్ అమౌంట్ ఉన్నప్పుడు సో డెఫినెట్గా మీరు బ్యాంక్ అప్రోచ్ అయ్యి ఏదైతే మీరు లోన్ తీసుకున్నారో కన్సర్న్ బ్యాంక్ అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు మీకు ఒకటి రిక్వెస్ట్ బేస్ పైన foreclosure లెటర్ అనేది ఒకటి ఇస్తారు.
ఓకే
ఆ foreclosure లెటర్ అంటే ఏంటి అంటే ఓన్లీ దాంట్లో ఎలా ఉంటుంది అంటే ఇంట్రెస్ట్ పార్ట్ అన్నది దాంట్లో ఉండదు, ప్రిన్సిపల్ అవుట్ స్టాండింగ్ అంటారు. అంటే మీరు ఎంత తీసుకున్నారో ఎంత ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ కాంపోనెంట్ కట్టేసిన తర్వాత balance future principal out standing ఎంత ఉందో ఆ foreclosure letter plus accumulated interest ఏమన్నా డ్యూస్ ఉన్నాయా, బౌన్స్ ఛార్జెస్ ఏమన్నా ఉన్నాయా, లేట్ పేమెంట్స్ ఫీజెస్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి ఛార్జెస్ అన్నీ యాడ్ చేసి ఒక అమౌంట్ అన్నది ఇస్తారు.
ఓకే
ఓకే, ఆ అమౌంట్ అన్నది ఎక్స్క్లూడింగ్ ఇంట్రెస్ట్. ఓకే, ప్రీవియస్గా డ్యూస్ ఉన్న interest is different and excluding interest ఉంటుంది. ఆ అమౌంట్ ఏదైతే పే చేసుకుంటారో అది పే చేసుకు అది కన్సర్న్ వాళ్ళు థర్టీ డేస్ టైం బేస్ చేసుకొని ఇస్తారు. ఇన్ బిట్వీన్ మీరు క్యాష్ రూపంలో కానీ or else through D D or anything కానీ మనము వెళ్ళి క్లోజ్ చేసుకోవచ్చు.
అసలు foreclosure వల్ల బెనిఫిట్స్ ఉన్నాయా సార్?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇన్ కేస్ మన దగ్గర ఎక్సెస్ అమౌంట్ ఉంది, నేను క్లోజ్ చే ఇన్స్టెడ్ ఆఫ్ అలా ఏదో ఒకటి పర్చేస్ చేయడం అలా కాకుండా ఇంట్రెస్ట్ పార్ట్ అన్నది ఏదైతే ఉంటుందో అది ఆ సేవింగ్ అన్నది చాలా హ్యూజ్ ఉంటుంది. Okay, especially in home loans. Home loan ఎలా ఉంటుంది అంటే మనకు జనరల్గా హోమ్ లోన్ ఒక ట్వంటీ ఇయర్స్ తీసుకున్నారు ఒక ఒక పది లక్షలు అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ దానికి ఇరవై లక్షలు కడతారు. అదే కనుక థర్టీ ఇయర్స్కి తీసుకున్నారనుకోండి, ఓకే, ముప్పై లక్షలు ముప్పై లక్షలు కడతారు. సో మీరు ఎంత ఇంట్రెస్ట్ పార్ట్ కడుతున్నారని అది మీకు పది లక్షల్లో చెప్తున్నాను. అదే కోటి కోటి రెండు కోట్లు తీసుకున్న వాళ్ళు కూడా చాలా ఉంటారు. సో దాంట్లో ఇంట్రెస్ట్ పార్ట్ అన్నది ఎంత ఉంది. సో దాంట్లో మనకు జనరల్గా ఇన్ కేస్ ఏదైతే అమౌంట్ వచ్చింది, నా దగ్గర సఫిషియంట్ ఉంది, I can repay the loan completely అన్నప్పుడు డెఫినెట్గా కంప్లీట్గా లోన్ క్లోజ్ చేసినప్పుడు డెఫినెట్గా లోన్ క్లోజ్ అయింది అంటే ఫస్ట్ ఈఎంఐ బర్డన్ వెళ్ళిపోతుంది.
అవును సార్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ అంతా సేవ్ అవుతుంది.
Yes sir.
Okay, financial freedom, హ్యాపీగా we can invest in some more. Okay, mutual funds కావచ్చు, సమ్ అదర్ టైప్ ఆఫ్ సేవింగ్స్లో మనం దాన్ని డైవర్ట్ చేసుకోవచ్చు.
అసలు ప్రీ క్లోజర్ అండ్ పార్ట్ పేమెంట్కి డిఫరెన్సెస్ ఏంటి సార్?
గుడ్ క్వశ్చన్ అండి. చాలామంది కంప్లీట్గా ఇప్పుడు నేను అన్న ఎగ్జాంపుల్కి ఏడు లక్షల లోన్ అమౌంట్ ఉంది నీ దగ్గర.
Okay
సపోజ్ ఒక కస్టమర్ దగ్గర ఓన్లీ రెండు లక్షలే ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. హోమ్ లోన్లో ఈచ్ అండ్ ఎవ్రీ బ్యాంక్ చేస్తాయి. బట్ మన పర్సనల్ లోన్స్ వచ్చేసి, కార్ లోన్స్ వచ్చేసి, ఇవి కొన్ని కొన్ని సెలెక్టెడ్ బ్యాంక్స్ కానీ ఎన్బిఎఫ్సిస్ కానీ మనకు ఆఫర్స్ చేస్తాయి. ఎలా అంటే మనకు కంప్లీట్గా సపోజ్ ఒక ఏడు లక్షలు అవుట్ స్టాండింగ్ ఉంది, నీ మీ దగ్గర ఒక రెండు లక్షలు ఉంది, ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమౌంట్ ఉంది నాకు అన్ని ఖర్చులు, ఆ అమౌంట్ని పార్ట్ పేమెంట్ కింద మనము బ్యాంక్కి పే చేయొచ్చు.
okay
ఓకే, ఇది పార్ట్ పేమెంట్ అంటే ఏంటి అంటే ఓన్లీ మనకు ప్రిన్సిపల్ అడ్జస్ట్ అవుతుంది.
ఓకే
are EMI అన్నది సపోజ్ కట్టేది ఒక వంద ఈఎంఐలు ఉన్నది తొంభై ఈఎంఐలకు తగ్గిపోతుంది. ఈఎంఐ అన్నా తగ్గొచ్చు, ఆర్ ఎల్స్ మనకు ఇదే టెన్యూర్ అన్న తగ్గు. సో అది part payment. And pre closure అంటే ఏంటి? ప్రీ పేమెంట్ కానీ ప్రీ క్లోజర్ అంటే ఏంటంటే కంప్లీట్గా లోన్ క్లోజ్ అవ్వడం. ఓకే, ఇది డిఫరెన్స్ దా దానికి దీనికి.
అసలు కస్టమర్ అనే అతను ఎందుకు foreclosure చేసుకుందామని అనుకుంటారు?
foreclosure చేసుకోవడానికి చెప్పా కదండి డిఫరెంట్ ఒకటే రీజన్, ఫైనాన్షియల్ బర్డన్ అన్నది తగ్గుతుంది. అన్నెసెసరీ ఇంట్రెస్ట్ పేమెంట్స్ అన్నది త్రూ బ్యాంక్స్ కానీ ఎన్బిఎఫ్సి పే చేయకుండా ఆ ఈఎంఐస్ అన్నది మనకు సేవింగ్స్ లాగా యూస్ చేసుకొని, ఓకే, అది ఫర్దర్గా మన ఫైనాన్షియల్ ప్లానింగ్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది, హెల్తీ ఫైనాన్షియల్ ప్లానింగ్కి. అండ్ బర్డన్ ఓవర్ బర్డన్స్ ఇవి అన్నీ తగ్గిపోతాయి. So that is a major benefit for pre closure.
All బ్యాంక్స్కి చేసుకోవచ్చా సార్? ఇప్పుడు foreclosure అనే ఆప్షన్ ఆల్ బ్యాంక్స్కి వర్తబుల్లా సార్?
అన్ని బ్యాంక్స్కి, అన్ని లోన్స్కి, అన్నిటికీ అవైలబుల్ ఉందండి ఈ foreclosure అన్న ఆప్షను. అది ఆర్బీఐ గైడ్లైన్, it's mandatory. అదే మనకు ఏది బర్డన్ నువ్వు కంపల్సరీగా ఇలాగే ఇన్నే కట్టాలి, నాకు మొత్తం కట్టాలి అనే రూల్ లేదు. బట్ కాకపోతే దీనికి ఏంటి అంటే ఒక టైం పీరియడ్ అన్నది ఉంటుందండి. ఓకే, సపోజ్ మీరు ఒక లోన్ తీసుకున్నారు, ఓకే, ఇమ్మీడియట్గా నెక్స్ట్ మంత్ వెళ్ళి foreclosure చేస్తానంటే నైంటీ నైన్ పర్సెంట్ బ్యాంక్స్ ఒప్పుకోవు.
Okay.
Okay, only one or two any specific reason, either maybe some unforeseen condition, death కానీ డిజేబుల్ what ever some అలాంటి కండిషన్స్ కానీ నైంటీ పర్సెంట్
ఇదే ఏదైనా టైం లిమిట్ ఉంటుందా సార్?
అదే that's what దానికి ఒక లాకింగ్ పీరియడ్ అని బ్యాంక్స్ ఫిక్స్ చేశాయి.
Okay
ఓకే, సమ్ బ్యాంక్ సమ్ కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ సిక్స్ మంత్స్ పెట్టుకున్నాయి, సమ్ వన్ ఇయర్ ఉంటాయి. Okay, maximum ninety nine point nine banks మనం వన్ ఇయర్ తర్వాత ఎప్పుడైనా ఫోర్ క్లోజ్ చేసుకోవచ్చు. దానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు.
okay sir, thank you thank you for your valuable time.
Thank you Gopi.